Digital role. The college management has my knowledge. The college management has ensured to conduct.
TCS, Tata Consultancy Services software company వాళ్ళు ఒక ఆన్ క్యాంపస్ డ్రైవ్లో భాగంగా మా ఎస్ఆర్ఐటి కాలేజ్ నుంచి 138 మంది విద్యార్థులు సెలెక్ట్ అయినారు. ఈ 138 మందిలో ఇద్దరికి ప్రైమ్ ఆఫర్, అంటే సంవత్సరానికి 9 లక్షల ప్యాకేజ్తో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. తర్వాత డిజిటల్ ఆఫర్, అంటే సంవత్సరానికి 7 లక్షల జీతంతో 21 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అట్లాగే నింజా ఆఫర్, అంటే సంవత్సరానికి 3,36,000 శాలరీతో 115 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇందులో కంప్యూటర్ సైన్స్ వాళ్ళు, అట్లాగే artificial intelligence, data science, electronics and communications, electrical engineering, civil engineering, mechanical engineering అన్ని బ్రాంచెస్ విద్యార్థులు కూడా ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఈరోజు, అంటే గత కోవిడ్ తర్వాత, అంటే కోవిడ్ టైంలో ఈ IT కంపెనీలన్నీ రిక్రూట్మెంట్ బాగా చేశాయి. తర్వాత అంత రిక్వైర్మెంట్ లేకపోవడంతో లాస్ట్ 2 ఇయర్స్ కొంచెం స్లో డౌన్ అయిన నేపథ్యంలో, మరీ ముఖ్యంగా మనలాంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఇంతమంది ఒక మంచి పేరెన్నిక గల కంపెనీలో సెలెక్ట్ అవ్వడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ 138 మందిలో అంటే డేటా చూస్తే 90 మంది దాకా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్న వాళ్ళు. అంటే వీళ్ళు 2021లో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు. అంటే 2021కి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఉండింది. అంటే కాలేజీ ఫీజు గవర్నమెంటే ఇచ్చింది. తర్వాత వాళ్ళ వసతి భోజనాల ఖర్చులకు అడిషనల్గా ప్రతి సంవత్సరం 20,000 కూడా గవర్నమెంటే పే చేసింది. అంటే ఇంతమంది పేద విద్యార్థులకు, అంటే మా డబ్బులు పెట్టి చదివే పరిస్థితి లేనప్పటికీ గవర్నమెంట్ ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ సాయంతో ఈరోజు 90 మందికి ఇంత మంచి ఉద్యోగాలు రావడం, అది కూడా వీళ్ళందరూ కూడా ఈ 138 మందిలో దాదాపు 120 మంది గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు.
ఉండడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, అంటే ఎవరి లైఫ్లో అయినా నెక్స్ట్ తరాలు, ఆ జనరేషన్స్లో మనం కోరుకున్నంత మార్పు జరగాలంటే చదువు ఒకటే మార్గం అని అంబేద్కర్ గారి నుంచి పెద్దలంతా చెప్తూనే ఉన్నారు. సో ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే పేదరికం నుంచి వచ్చి కష్టపడి చదువుకొని, అంటే కొంతమంది కూలికి పోయి చదివించుంటారు, కొంతమందికి ఇట్లా ఈ ప్రభుత్వ సహాయం పొంది చదివిన వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా చదివిన తర్వాత ఇట్లా ఉద్యోగాలు రావడం వల్ల వీళ్ళు ఈరోజు, ఇప్పుడు నా పక్కన ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఈ అమ్మాయి పేరు హర్షిత. హర్షిత వీళ్ళ ఫ్యామిలీ అనంతపురంలోనే ఉంటారు. వీళ్ళ ఆయన ఒక జిరాక్స్ షాప్ నడుపుతాడు. సేమ్ ఈ అబ్బాయి రోహిత్. వీళ్ళు వచ్చేసి మన గార్లదిన్నె మండలం కేశవాపురం గ్రామంలో పొలం ఉంది, వ్యవసాయం చేస్తాడు వీళ్ళ నాన్న. అంటే ఇట్లాంటి ఈ ఇద్దరికి ఇప్పుడు టీసీఎస్లో 9 లక్షల ప్యాకేజ్, అంటే నెలకు 75,000 జీతం. అంటే ఈరోజు ఇంకా వీళ్ళు ఫైనల్ ఇయర్ ఒక సెమిస్టర్ అయిపోయింది, అంటే ఇంకో సెమిస్టర్ కూడా ఉంది. అంటే 6 నెలల ముందే 75,000 రూపాయలు నెలకు వచ్చే జీతం వచ్చే ఒక మంచి జాబు, అది కూడా పేరెన్ని కంపెనీ టీసీఎస్లో వచ్చిందంటే ఒకసారి ఆలోచన చేయండి. అంటే వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఎట్లా మారుతాయి అంటే, నేను చెప్తుంది వీళ్ళ అమ్మ నాన్నల పరిస్థితి కాదు. వీళ్ళ అమ్మ నాన్నలే డెఫినెట్గా హ్యాపీగా ఉంటారు, ముందు ముందు ఇంకా హ్యాపీగా, లగ్జరీగా, సంతోషంగా గడుపుతారు. అట్లాగే వీళ్ళు, వీళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, అంటే నెక్స్ట్ తరాలు, జనరేషన్స్ ఎట్లా మారిపోతాయి ఒకసారి ఆలోచన చేయండి. సో that's where చదువుకున్న ప్రాముఖ్యత అట్లాంటిది అనేది నేను మళ్ళీ చెప్పాలనే ఈ విషయం చెప్తున్నాను. అంటే ఎవరైనా సరే కష్టపడి చదివినప్పుడు. అట్లాగే రెండో విషయము, ఇదేదో మనకు కంప్యూటర్ సైన్స్ చేస్తేనే జాబ్ వస్తుంది అనేది కూడా కాదు. ఈరోజు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళల్లో ఈసీ వాళ్ళు ఉన్నారు, ట్రిపుల్ ఈ వాళ్ళు ఉన్నారు, మెకానికల్ సివిల్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది అంటే బ్రాంచ్ వాటికంటే కూడా మనం ఎంచుకునే కళాశాల అనేది ఇంపార్టెంట్. అంటే మనం ఎంచుకునే కళాశాలలో అన్ని వసతులు ఉన్నాయా లేదా, అక్కడ తగినంత సిబ్బంది అంటే టీచర్స్, లెక్చర్, ప్రొఫెసర్స్ ఉన్నారా లేదా, సో క్లాసులు నీట్గా చెప్తున్నారా లేదా, అటెండెన్స్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారా, అట్లాగే ఎగ్జామ్స్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు, ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారు, పిల్లల మీద ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు. ఈరోజు మా కాలేజీలో ప్రతి 20 మంది స్టూడెంట్స్కి ఒక కౌన్సిలర్ టీచర్ ఉంటారు. ఆ టీచరు 20 మందితో పాటు, 20 మంది పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్తో కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అంటే పిల్లోడు ఎట్లా చదువుతున్నాడు ఏంటి, ఆ ఇండివిజువల్ కేర్. సో ఇవన్నీ చేశాం కాబట్టి ఈరోజు ఇంతమందికి అంత మంచి కంపెనీలో ఆఫర్స్ రావడం జరిగింది. సో మిగతా పిల్లలకు కూడా ఈరోజు ఎవరైతే కష్టపడి చదువుతున్నారో.